క్రికెట్ అయినా సినిమా అయినా ఫ్యాన్స్ ఎంజాయ్ చేసే విధానం ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక ఈ రెండు ఒకే ఫ్రేమ్లో కనిపిస్తే మాత్రం మామూలుగా ఉండదు. అప్పుడప్పుడు మన స్టార్ హీరోలు రియల్ క్రికెటర్స్ని కలుసుకుంటే ఆ కిక్కే మామూలుగా ఉండదు. ఇక అందులోనూ మన టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు మన సన్ రైజర్స్ హైదరాబాద్ టీంతో కనిపిస్తే ఎలా ఉంటుందో మాటల్లో చెప్పలేనిదే. రీసెంట్గా మహేష్ బాబు సన్ రైజర్స్ హైదరాబాద్ టీంను ప్రత్యేకంగా కలుసుకున్నారు. బహుశా ఒక కమర్షియల్ యాడ్ ఫోటోషూట్ ఏదైనా చేస్తున్నారేమో కానీ ప్రత్యేకంగా ఫోటోషూట్ నిర్వహించడం స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తుంది. దాదాపు టీంలోని సభ్యులందరూ కూడా బాబు గారితో ఫోటోలు దిగడం విశేషం. ముఖ్యంగా ఆస్ట్రేలియా ఆటగాడు sun Risers captain Pat Cummins కూడా బాబుతో ప్రత్యేకంగా స్టిల్ ఇచ్చారు. దాదాపు ఇద్దరు కూడా వారి స్మైల్తో స్టిల్ ఇవ్వడం ఫోటోలో మరింత హైలైట్గా నిలిచింది. అంతేకాకుండా కామెంట్ సెక్షన్లో అయితే మహేష్ బాబు కమిన్స్కు సంబంధించిన ఫోటో స్టిల్స్ కూడా వైరల్గా మారుతున్నాయి. ఇక మహేష్ బాబు కూడా సోషల్ మీడియాలో ఈ ఫోటోలను పోస్ట్ చేస్తూ ఎస్ఆర్హెచ్ టీంను కలుసుకోవడం చాలా ఆనందంగా ఉందని వివరణ ఇచ్చాడు. ఇక మయాంక్ అగర్వాల్, నితీష్ రెడ్డి, భువనేశ్వర్ కుమార్ ఇలా కీలక ఆటగాళ్లు అందరూ కూడా మహేష్ బాబుతో నవ్వుతూ ఫోటోకు స్టిల్స్ అయితే ఇచ్చారు. ఇక ఫోటోలు సోషల్ మీడియాలో ప్రస్తుతం ట్రెండ్ అవుతున్నాయి. IPL లో హైదరాబాద్ టీం మిగతా టీంకు చెమటలు పట్టించేలా రికార్డులు క్రియేట్ చేస్తుంది. తప్పకుండా ఈసారి ట్రోఫీ విన్నర్గా నిలుస్తుందని ఫ్యాన్స్ లో అయితే ఓ కొత్త నమ్మకాన్ని క్రియేట్ చేస్తుంది. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా వారితో దిగిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నాడు. ప్రస్తుతం మహేష్ బాబు రాజమౌళి దర్శకత్వంలో ఒక సినిమా సిద్ధమవుతున్న విషయం తెలిసిందే. ఈ సినిమా కోసమై ఇంత స్మార్ట్ లుక్ ను సెట్ చేసుకున్నారు. బిగ్ బడ్జెట్ పాన్ వరల్డ్ సినిమాగా రాబోతున్న ఆ ప్రాజెక్టుపై అంచనాలు గట్టిగానే ఉన్నాయి. త్వరలోనే ఒక స్పెషల్ అప్డేట్ రాబోతుంది.